అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఒక మంచి ఆనందకరమైన రోజు దానికి కారణాలు రెండు ఒకటేమో వేట్రాయ్ స్వామి కొండ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నిర్వహించడం జరిగింది ప్రమారం ఇరవై వేల పైసలకు భక్తులు మూడు రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందటం జరిగింది దానికోసం గత కొన్ని రోజులుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి అలాగే భక్తులకి గవర్నమెంట్ సిబ్బందికి కడా కడాపీడీ గారికి కావచ్చు ఆర్డీఓ గారికి ఎంపీడీఓ గారికి ఇతర సిబ్బంది ఆర్డబ్ల్యూఎస్ కానీ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా గత కొద్ది రోజులుగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం కష్టపడ్డారు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రెండవ సంతోషకరమైన విషయం ఏంటంటే మన కుప్పం ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా మన ఎంకేపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జయరాం రెడ్డి గారి కుమార్తె చందన జయరా గారు మిస్ యూనివర్స్ గద్ద సెలెక్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతినే కాదు ఈ కుప్పం ఖ్యాతిని కూడా దేశ స్థాయికి తీసుకెళ్లి మనందరికీ గర్వకారణంగా నిలిచారు వారు ఈరోజు మన కుప్పానికి సొంత గ్రామానికి రావటం వచ్చి ఆత్మీయులందరినీ కలుసుకోవటం ఆవిడ్ని తెలుగుదేశం పార్టీ కుప్పం తరఫున మనం అభినందించుకోవటం రెండవ సంతో సంతోషకరమైన విషయం కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఖ్యాతి తెచ్చారు అంటే అంతకుముందు కుప్పం అంటే ఎవరికి పెద్దగా తెలియదు కంగుంది కుప్పం అని రకరకాలుగా చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే ముందు వరకు సో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కుప్పం అంటే ఏది చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అనే స్థాయికి ఈ కుప్పాన్ని వేర్దించారు ఆ తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి చందనా గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ స్థాయికి రావటానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ తల్లిదండ్రులతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతోమంది నాకు తెలిసి మా ఆత్మీయురాలు విశాల గారు కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు చంద్ర చందనా ఈ స్థాయికి ఎదగడంలో ఆవిడ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కుప్పాన్ని పేరు ఇంత గొప్పగా తీసుకొచ్చేదానికి కృషి చేసిన చంద చందన గారికి సహకరించినందుకు తోడుగా నిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున మేము మాకు చేతనైనంత ఎప్పుడు మీకు మద్దతుగా ఉంటామని మరింత స్థాయికి ఎదిగి పుట్టిన గ్రామానికి గొప్ప నియోజకవర్గానికి మన ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చేలాగా మరింతగా ఎదగాలని చెప్పనేసి దానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు కూడా ఎప్పుడు మీకుంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి కుప్పం నియోజకవర్గం తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నా పేరు జైరా జయరావు మిస్ యూనివర్స్ ఆంధ్రప్రదేశ్ నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది ఇలా హోమ్ వెరీ అప్రీషియేషన్ థ్యాంక్ యూ సో మచ్ నేను ఇవాళ వెనకాలను చూసుకుంటే ఒక వచ్చిందంటే నా ఫ్యామిలీ సపోర్ట్ ద్వారా ఈ జర్నీ త్రూ మన కుప్పం నుంచి ఆంధ్రప్రదేశ్ ఎంగూడ గర్ల్స్ని ఇన్స్పైర్ చేయడానికి నా జర్నీ నా కేస్ స్టడీ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి వాళ్ళకి నేను కూడా నేను చేశానంటే వాళ్ళు కూడా చేయగలరు అనే నమ్మకం తెప్పించాలని నేను ఈ జర్నీని ఎంపాక్ అయ్యాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎన్టీపీ నుంచి చాలా సపోర్ట్ అయిపోయింది జర్నీలు ఎస్పెషల్లీ రూమ్స్ అండ్ టెక్స్టైల్ డిపార్ట్మెంట్స్ సర్ని సీక్వెన్స్ అన్నీ కలవడం జరిగింది అండ్ సార్ ఎంతో సపోర్ట్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు ఎస్పెషల్లీ మా డాడీ కంటే ఫస్ట్ సార్ వచ్చి కలవమన్నారు ఏదైనా హెల్ప్ కావాలంటే అంత సపోర్ట్ ఏ విషయంలో ఉన్నా కూడా నాకు చాలా వచ్చిందండి అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఐమ్ సో గ్రేట్ఫుల్ యూ హ్యాబ్ దిస్ ఇన్మెన్ సపోర్ట్ నేషనల్ స్టేజ్ మీద ఆంధ్రప్రదేశ్ అని అరిచి ఆ బుక్ ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా

స్టోరీ ఇట్స్ నథింగ్ బట్ ఈ మూవీ స్టోరీ అండి మంచి మూవీ అవుతుంది అనమాట ఆఫ్కోర్స్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎస్పెషల్లీ మా పేరెంట్స్ మాకు చాలా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు నేను ఎయిత్ క్లాస్ నుంచి వచ్చినప్పుడు నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కష్టాలు పడ్డారు మోట్స్ చదివించడానికి అదే ఒక ఫైర్ లాగా బిల్డ్ అయింది అనమాట నేను కూడా ఏదో ఒకటి చేయాలి మా ఫ్యామిలీ కొంచెం చేసి మంచి పొజిషన్కి తేవాలి అలానే నా స్టేట్ని కూడా గర్వంగా నేషనల్ లెవెల్లో చేయాలి అనే ఇన్స్పిరేషన్ అయితే మా ఆంటీ విశాల గారి నుంచి వచ్చింది మనం కూడా సొసైటీకి ఎన్నో చేసింది ఇప్పటి వరకు అండ్ తన జర్నీ ఒక సూట్ కేస్ తీసుకుని ఊరు నుంచి హైదరాబాద్కి వెళ్ళడం అనేది అండ్ ఇప్పుడు తన మిల్లెట్ బ్యాంక్ అనే కంపెనీకి మంచి ఫౌండర్ అని ఊనలు సో తన జర్నీనే నాకు మంచి ఇన్స్పిరేషన్ అని చెప్పచ్చు ఎలా తన లైఫ్ని బిల్డ్ చేసుకున్నది తన జర్నీని చూసిన తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను ఓకే నేను కూడా చేస్తే నేను కూడా చేయగలను నేను తనకంటే తనలాగా మంచి ఫేల్ తెచ్చుకోవాలి సొసైటీలో మన సొసైటీకి కూడా మన నుంచి ఒక పర్పస్ అనేది క్రియేట్ చేస్తుంది మనం కూడా ఫీడ్బ్యాక్ చేయాలి ఎలాగైనా సౌస్తూ అనేసి అది ఒక కూడా జరిగింది అండ్ ఎస్పెషల్లీ మా సిబ్బన్స్ మా అక్క అన్నయ్య అమ్మ నాన్న అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేశారు హోల్ ఫ్యామిలీ వాళ్ళు చిన్న పల్లెటూరు ఫామిలీ కమ్యూనిటీలో ఉన్నా కూడా ఒక మోడర్న్ మైండ్ సెట్ అనేది ఉండేదనమాట విలేజ్ మైండ్ సెట్ నార్మల్గా ఉంటుంది కదా అలా కాకుండా చాలా మోడర్న్ మైండ్ సెట్ నువ్వు కావాలన్నా కూడా నువ్వు చేయి మే మేము సపోర్ట్ చేయడానికి వెనకాల ఉంటామేము అనేసి చాలా సపోర్ట్ ఇచ్చాను అండ్ దానికి నేను చాలా దీగా ఫీల్ అవుతున్నాను నా ఫ్రెండ్స్ అందరికీ ఇలాంటి సపోర్ట్ దొరకదండి అందుకే ఈ జీవనకు నేను చాలామందికి అమ్మాయిలు తీసుకుని చెప్పడం ఒకటే అండి మీకు ఒక గోల్ ఉంటే మీ పేరెంట్స్కి క్లియర్గా కమ్యూనికేట్ చేసి మీ యూ హ్యావ్ టు ఫాలో దోస్ డ్రీమ్స్ చాలామంది ఇంజనీరింగ్గా డాక్టర్ అనేసి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు డ్రీమ్స్కి కానీ అలా కాకుండా ఫ్యామిలీని స మంచిగా మీరు మీరు మిమ్మల్ని మీరు చేసుకోవాలి చేస్తే వాళ్ళు కూడా మీ వెంటనే చాలా సపోర్ట్ ఇస్తారు అనేది నా

ఇప్పుడే కాదు చాలా రోజుల నుంచి ఐ థింక్ హ్యావింగ్ దట్ స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట ఆ నేషనల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు చెప్పడం కానీ లేకపోతే నేను ఆంధ్రప్రదేశ్ అమ్మాయి తెలుగు అమ్మాయి అని రిప్రజెంట్ చేయడానికి నాకు చాలా చాలా గర్వనమాట ఓకే అండి చాలా ఉంటాయి అనమాట చిన్నప్పటి నుంచి నేను ఇలా లేని ఈ స్టాండర్డ్స్ అనేది సొసైటీల ప్రకారంగా చాలా సిమ్గా ఉండాలి వైట్గా ఉండాలని కానీ నేను చాలా చదివి ఉండే అనమాట చాలా ఓవర్ వెయిట్ ఉండేది అండ్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది అయితే రాదు ఫ్యామిలీ నుంచి వస్తుందని చెప్తారు కదా అలాగే ఫ్యామిలీ వాళ్ళు నాకు ఆ ఫీట్ ఇచ్చారు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ యంగ్స్టర్స్కి ఆ ఫిట్నెస్ మీద ఇంపాక్ట్ చేశాను కాబట్టి నేను మెంటలీ కూడా స్ట్రాంగ్ అయ్యానమాట ఒక ఫిఫ్టీన్ కేజీస్ తగ్గిన తర్వాత నేను ఒక ఈ ఛాలెంజ్ ఓవర్కమ్ చేశాను కాబట్టి నేను ఇంకేదైనా చేయగలను అని నమ్మకం నా మీద నేను వచ్చింది సో నేను కూడా అతను చెప్తాను ఫిట్నెస్ అనేది చాలా పెద్ద ఛాలెంజ్ అండి వాళ్ళు ఒక లైఫ్లో మీరు కానీ గుర్తుగా ఉంటే మీకు ఏ టీమ్స్ అనే ఏ కోర్స్ అనే ఈజీగా అచీవ్ చేయొచ్చు అనేది ఒక ఫోర్ట్ అండ్ సైంటిఫికల్ ప్రాసెస్ ఉందనమాట సో అదొక ఛాలెంజ్ అండ్ ధర మెనీ ఛాలెంజెస్ ఎస్పెషల్లీ మోడలింగ్ కెరియర్లో స్టార్ట్ చేయాలి ఒక రిలేజ్ నుంచి వచ్చి అంత పెద్ద ఇండస్ట్రీలోకి అసలు వెళ్ళాలంటేనే ఇట్స్ వెరీ థింగ్ బట్ విత్ ద హెల్ప్ ఆఫ్ పీపుల్ అండ్ విత్ డిటర్మినేషన్ ప్రో ఆగ్రెస్ నా మీద నేను నమ్మకం పెట్టి కొంచెం పర్సన్స్టెంట్గా ఆ జోర్నీలో పర్సీవ్ చేయడం జరిగింది అండ్ నేను ఒకటి చెప్పాను చాలామంది అడుగుతుంది అనమాట మార్నింగ్లోకి ఎలా రానిచ్చాలి ఈజీనా సేఫా అని నేను ఒకటి చెప్తాను మీకు ఫోర్ ఐస్ ఉండాలి ఒకే రెండు మూడున్నర రెండు వెంటల అంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మాకు చాలా సేవత లేదు సొసైటీలో మీరు వీలైనంత ప్రొటెక్షన్ మీరు పెట్టుకోవాలి చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఈజీ ఇఫ్ యూ డిటర్మినేషన్ చేయాలి అని పట్టుదల ఉంటే మీరు ఏదైనా సాధించి ఓకే అండి ఫైనల్లీ సింపుల్ థింగ్ అవ్వడానికి చిన్న విషయం కాదు ఇది ఒక ఇవన్నీ పక్కన పెడితే ఇంకా సాటి సమాజానికి ఒక అమ్మాయిగా ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం వాళ్ళు ఏ విధంగా ధైర్యంగా ఉండడానికి మీరు ఏ మెసేజ్ అనేది వాళ్ళకి ఇవ్వదలుచుకుంటున్నారు మీకు ఒక డ్రీమ్ ఉంటే మీరు అచీవ్ చేయగలరు అనే నమ్మకం ఉంటేనే అది సాధించగలరు అండ్ ఈ మధ్య చూస్తున్న న్యూసెస్ అబౌట్ గర్ల్స్ అండ్ విమెన్ లీవింగ్ అండ్ ఎమ్ ఇట్స్ వెరీ సాడ్ టు సీ దాట్ అండ్ మనం కూడా ఒక రెస్పాన్సిబిలిటీ యాజ్ ఎ హోల్ కమ్యూనిటీ విమెన్ ఎంపవర్ చేయాలి అనే ఇంటెన్షన్ పెట్టుకుంటే ఐ థింక్ యూ కెన్ థూ ఫార్వర్డింగ్ ది సొసైటీ యాజ్ ఎ హోల్ కమ్యూనిటీ వెల్తీ కమ్యూనిటీ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడు కుప్పంకి బ్రాండింగ్ చేయడానికి మనకి ఇంకొక వ్యక్తి దొరికారు మేము ఇప్పుడు కడా తరఫున కొన్ని ప్రోడక్ట్స్ కానీ కుప్పం బ్రాండ్తో తీసుకురావాలని చెప్పనేసి ఆలోచన చేస్తూ ఉన్నాం అది రకరకాల ప్రోడక్ట్స్ ఇక్కడ ఉండే ఉమెన్ ఎంపవర్మెంట్ చేసి బ్రాండ్ చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ప్రోడక్ట్స్ చేయించి దాని బ్రాండ్ నేమ్ కూడా కుప్పం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అరకు కాఫీ అని ఎలా బ్రాండ్ చేసి అరకు యూకేలో రకరకాల యూరోపియన్ కంట్రీస్లో కూడా ఫ్రాంచైజీస్ స్టాల్స్ పెట్టించేశారు ఇలాగే తుప్పం బ్రాండ్ డెవలప్ చేయాలనుకుంటున్నాం సో ఖచ్చితంగా దానికి బ్రాండ్ అంబాసిడర్ కింద చెందిన చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ నాన్న నాన్నగారి తరపున దాన్ని ఇచ్చేసి కుప్పం బ్రాండ్ని చేసేదానికి కూడా యాక్సెప్ట్ చేయాలని చెప్పి చదువు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా తన రుణం పుట్టిన గంటకి అట్లా రుణం తీర్చుకోవాలని కూడా చదువు రిక్వెస్ట్ చేస్తున్నాను సపోర్ట్ విమెన్ నేను ఆంధ్రప్రదేశ్ చాలా ఉందని వెళ్తుందని చెప్పొచ్చు మనం హోల్ ఇండియా అండ్ ఆంధ్రప్రదేశ్ కూడా మీరు చూసి నేనే వచ్చానంటే చాలామంది ఇంకా అన్హిడెన్ టాలెంట్ ఉన్నాను వాళ్ళు విమెన్కి అండ్ సార్ దానికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది చాలా పెద్ద విషయం అండ్ ఐమ్ సో హ్యాపీ సో ఇంగ్